కొత్త గాజువాక నుండి మేము కొత్త గాజువాక నుండి వచ్చాం. ప్రతి ఇయర్ కూడా ఇక్కడికి వచ్చి మేము సెలబ్రేషన్ చేసుకుంటాం. ఈ ఇయర్ ఇంతటితో 2025 ఎండ్ అవుతుంది. Happy New Year to everyone, each and everyone. Happy New Year to all the Visakhapatnam. Thank you. Happy New Year.
Happy New Year.
Happy New Year.
Ready. One more. One more, one more. Ready, ma'am.
Hello అండి, wishing you all a very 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 happy new year 2026. Wish you all a very happy new year. Actually మేము అనకాపల్లి నుంచి వచ్చాము. ఈవినింగ్ నుంచి క్రౌడ్ చూస్తూ ఉంటే మాకు చాలా అంటే చాలా హ్యాపీగా, ఎక్సైటింగ్గా అనిపిస్తుంది. అండ్ అంటే ఇక్కడ చాలా ప్రాప్స్ ఇవన్నీ కూడా అమ్మడం, అందరూ చిన్నపిల్లలతో రావడం, గేమ్స్ ఆడడం, ఇట్లా ఇవన్నీ చూస్తూ ఉంటే కూడా ఏదో న్యూ ఇయర్ ఫీల్ ఇప్పుడే వచ్చేస్తుంది. చాలా హ్యాపీ అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఈ happiness throughout the year continue అవ్వాలని అనుకుంటూ, కోరుకుంటూ, అందరూ బాగుండాలనుకుంటూ, wishing you a very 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 happy new year 2026 to everyone. Thank you.
హాయ్ అండి. యాక్చువల్లీ మేము ప్రతి ఇయర్ రాము ఇక్కడ, ఇదే ఫస్ట్ టైం రావడం. సో ఇక్కడ ఇంత క్రౌడ్ చూసి యాక్చువల్లీ ఇంతమంది ఉంటారు కూడా అనుకోలేదు. సో ఇంకా ఏంటంటే చాలా మంది అది ఊదడం ఇంకా అంతా చాలా బాగుంది. ఇప్పుడు 12 ఓ క్లాక్కి చూడాలి ఏటి జరుగుతుందని. కేక్ కూడా తీసుకొచ్చారు చాలా మంది. ఇంకా మేమైతే ఇంకా ముగ్గులు ఇవేం వేయలేదు, జస్ట్ ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయడానికి. మేము మా బ్యాచ్ అందరూ 10 మెంబర్స్ అలాగ వచ్చాము.
10 members వచ్చాం madam.
బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఫొటోస్ కూడా తీసుకున్నాం. ఇక్కడ లైటింగ్ అంతా బాగుంది, సెట్టింగ్ అంతా.
Happy new year.
Happy
చెప్పండి.
Happy new year.
Happy new year.
Thank you.
Every year ఇక్కడికి న్యూ ఇయర్ కి రావడం అలవాటు. చిన్నప్పటి నుంచి ప్రతి ఇయర్ ఇక్కడికి వస్తాం. వైజాగ్ లో బెస్ట్ న్యూ ఇయర్ ఎక్కడంటే బీచ్ దగ్గరే. ఈ ఎక్స్పీరియన్స్ చాలా చాలా బాగుంటది. Happy new year.
I wish you very happy new year 2026 to all Vizagites from Visakhapatnam Police.
Happy New Year to everyone. Happy 2026.